ఏ డాక్టర్ అయినా అదే చేస్తాడు నేను అదే చేశాను కానీ నీ క్లారిటీ చూశాక ఇంకా దాచాల్సిన అవసరం లేదు అనిపిస్తోంది నీ ఒంట్లో ఉన్నది దెయ్యమే దెయ్యం మాట ఎండానికి భయంగా ఉన్నా ఇదే బెటర్ డాక్టర్ బై ఛాన్స్ లోపల దెయ్యం రియాక్ట్ అయితే సేఫ్ అవడానికి ప్రిపేర్ ఉంటాం రిషేప్ ఒక్కో కేసుని ఒక్కో విధంగా అప్రోచ్ అవుతాం కొన్ని కేసెస్ లో వెంటనే రిజల్ట్ చెప్పేస్తాం కానీ కొన్ని కేసుల్ని ట్రయల్ అనెర్ర్ బేసిస్ లో ట్వీచ్ చేస్తాం నౌ ఇట్స్ ఆల్ అబౌట్ patience కొంచెం ఓపిక పట్టండి యు విల్ బి ఫైన్ ట్రస్ట్ మీ థాంక్స్ డాక్టర్ టిక్ ఇప్పుంది పెట్టండి సారీ హల్డెట్ హల్డెట్ అరే ఇంకో రెండు షిల్డ్ బీర్లు తెచ్చి పెట్టా నాకు సొమ్స్ ఏంది ఏడు మందు ముందర పెట్టుకొని మెడిటేషన్ చేస్తా అండడా బ్రోహ్ ఐయా మహేష్ ఇ ఫ్రమ్ బిట్రాకు ఏంది బీరు ముందర పెట్టుకొని ఓ అలా ఇచ్చి అండ ఓ మందుకు ఒక వ్యాల్యూ ఇవ్వాలి బ్రో తాగు తాగు కమాన్ సీర్స్ ఏం బ్రో ఏమైంది నాకు ప్రాబ్లం ఉంది బ్రో జస్ట్ జస్ నన్ ఎవరికి లేవయ్యా ప్రాబ్లమ్స్ నాకు లేవా పొద్దున్నే లేట్ కి లేచా అని చెప్పి మా నాయన కొడతాడు స్నానం చేయకుండా ఆఫీస్ పోతా అని చెప్పి మా కొలీగ్స్ తిరుతారు నేను ఎంత పని చేసినా పని చేయట్లేదు చెప్పి మా ప్రాజెక్ట్ మేనేజర్ తిరుతాడు తాగయా సామి తాగు తా అర్థం చేసుకోండి బ్రదర్ మళ్ళా ఏమైంది నాకు నాలుగు నాలుగు ఇంకొకటి ఉన్నారు బ్రదర్ ఇప్పుడు కూడా నేను మీతో మాట్లాడినా లేదా వాడు మీతో మాట్లాడినా అని అర్థం కాకుండా బుర్ర పేలిపోతుంది ఈ టైంలో ఆల్కహాల్ రిస్క్ బ్రో నీళ్ళ ఒకడే ఉన్నాడు నాలు ఎంతమంది ఉన్నాడు తెలుసా మూడో పెగ్గుకి సోటాభీం బయటకు వచ్చాడు ఆరో పెగ్గుకి ఐరన్ మ్యాన్ బయటకు వచ్చాడు పదో పెగ్ వేసాడు అనుకో హెల్క్ బయటకు వచ్చాడు టోటల్ అవెంజర్స్ ఫ్యామిలీనే నా బాడీలో ఉంచుకున్నా నాతో పోల్చుకుంటే నీది బ్రో తాగు తాగు చెప్తా ఇప్పుడు నేను తాగిన అనుకో నాకు ఎక్కుద్దా లేదా నాలో ఉన్నవాడికి ఎక్కుద్దా కూడా అర్థం కాకుండా ఉన్నాను నువ్వు పోయి ఎంజాయ్ చేయి ఇదంతా ఎందుకులే కానీ స్వామి ఒక ఫోటో తీసుకుంటా ఫోటో స్వామి ఈసారి నువ్వు కనపడినావనుకో నీ కనపడకుండా తిరుగుదా అని గుర్తుకు తీసుకుంటాడా ఇందాక నీతో ఫోటో తీసుకుంటా అంటే నక్క మొక్కమ్మోడు మధ్యలో తలకాయ దురిశాడు ఇంకెవడో కాదు ఇందాక నల్ల ఇంకొకటి ఉన్నాడని చెప్పాను ఆడే ఇప్పుడే మా డాక్టర్ని కలిసి వస్తున్నా ఉన్నాడే ఆడి దెయ్యం అంట దెయ్యాలతో నీకే ఇబ్బంది లేదంటే లెట్స్ బ్రో ఎందుకడు స్నా మూడు వేలు పెట్టి ఏడు పిర్లు తాగిడా ప్లస్ జీహెచ్ తాగింది మొత్తం దిగిపోయింది రాయ్యా ఇప్పుడు సీపులు ఎక్కడ తాగుతాయి కానీ మళ్ళీ ఎక్కి సాగుతూ హలో షటర్ బిల్ ప్లీజ్ ఎక్కడికి వెళ్తున్నా అంతలో ఉన్నది ఎవరని ఏసీపీ గారు కనిపెట్టారంట డాక్టర్ అమ్మన్నారు చూశారా విభూది బొట్టు అంటే ఇప్పుడు మీకు దయ్యం అంటే భయం లేదంట అస్సలు లేదు వెరీ గుడ్ ఎస్పీ గారు కానీ మీకు తెలియదేమో దయ్యాలకి విభూతి బొట్లు గుళ్ళు తాయత్లు ఇవన్నీ నచ్చవు అమ్మా అవును ఇద్దరంటే వాటికి ఇష్టం లేదు ఇష్టం లేదు అయ్యో హలో డాక్టర్ రుషి సార్ హలో ఎవరు సార్ అతను ఎలా కనిపెట్టారు సార్ తమ్ముడు ఇది నాలుగు రోజుల ముందు జరిగిన యాక్సిడెంట్ హైదరాబాద్ నగర శివారుల్లో జరిగింది కాబట్టి వెంటనే మనం ట్రెస్ చేయగలిగాం తమ్ముడు నువ్వు ఎప్పుడైనా చేపల హై మీద వెళ్ళావా కారులో ఈ మధ్య అవును సార్ రీసెంట్గానే వికారాబాద్ నుంచి రిటర్న్ వస్తూ అటే వెళ్ళాం సార్ ఇన్ఫాక్ట్ ఆ చుట్టుపక్కల ఉన్న ఒక స్మశానంలో కూడా వెళ్ళాం అక్కడ ఒక డెడ్ బాడీ కలుతుంటే కూడా చూసాం సార్ సేమ్ స్పాట్ ఇప్పుడు మనకు శ్మశానం మంటలు శవం మన కేసుకి ఎలాంటి సంబంధం లేదు అది డెత్ స్పాట్ అర్జున్ మాధవి అనే కపుల్ ఆ ఏరియాకి వచ్చారు స్పాట్ లో ఇద్దరు చచ్చిపోయారు ఎవరైతే స్పాట్ లో చచ్చిపోయారో అర్జున్ మాధవి వాళ్ళనే మీరు మిర్రర్ లో చూస్తున్నారు సుబ్బారెడ్డి సార్ చూడండి మేమే యాక్సిడెంట్లో చనిపోయావా ఇతన్ బాడీలోంచే ప్రపంచాన్ని చూస్తున్నానా అంటే నేనే తెయ్యాన్నా డాక్టర్ మీరు ఇంతసేపు చనిపోయిన అర్జున్ కదా చెప్పారా అదేనమ్మా కేస్ స్పెషాలిటీ అర్జున్ చనిపోయి రిషి బాడీలోకి వచ్చి తన బాడీలోకి రిషి వచ్చాడనుకుని భయపడేవాడు సారీ సార్ ఒక నిమిషం రిషికి అద్దంలో చనిపోయిన అర్జున్ కనిపించేవాడు మేమందరం కూడా అర్జున్ ని అద్దంలోనే చూసాం అర్జున్ అని చెప్పాలి నా పేరు అర్జున్ అంట నీ పేరు మాధవి అంటున్నారు మన పేర్లు కూడా మనకి ఎందుకు గుర్తులేవు అసలు ఈ దియా ఎవరు వాళ్ళ బాడీలోకి మనం వచ్చాం అంటే మనం అందరినీ రిషి దియాల బాడీలోంచి చూస్తున్నామా అంటే అందరూ మనల్ని అద్దంలోనే చూసుంటారు కదా అద్దంలో సెల్ఫీ వీడియో వాళ్ళకి మనం కనిపిస్తున్నాం వాళ్ళ వాట్సాప్ డీపీలో ఫేస్బుక్ ప్రొఫైల్లో మనం ఎక్కడ కనిపిస్తామని వాళ్ళు చెక్ చేస్తుంటే అది చూసి మనం భయపడ్డాం ఇది మనీళ్ళు కాదు మాధవి మనం కలిసింది రిషి వాళ్ళ మదర్ని లైఫ్ మంది కాదు మన ఇల్లు అక్కడ అసలు మన పేరెంట్స్ ఎవరు మనం ఇక్కడ ఏం చేస్తున్నాం డాక్టర్ డాక్టర్ వన్ సెకండ్ సారీ మీరు చెప్తున్నా చూస్తున్నాము అర్జున్ ఎందుకు బయట కనిపిస్తున్నాడు లాజిక్ ప్రకారం చూస్తే అర్జున్ ఉండి కదా బయట కనిపించాలి నేను అర్జున్ కథని అర్జున్ పాయింట్ ఆఫ్ నుంచి చెప్తున్నాను అందుకే ఇట్స్ బట్ ఆబ్వియస్ నీకు అర్జున్ బయటనే కనిపిస్తాడు ఓ అందులో తప్పే ఉందా అలాగే విజువలైజ్ చేసుకో నీకే ఈజీగా అర్థమవుతుంది అర్జున్ మనం ఇంకా వీళ్ళ బాడీ నుండి ఎందుకు బయటకు వెళ్ళలేదు అవును కదా నేను రోజులో ఎంట్రీ ఇచ్చి ఎగ్జిట్ ఇస్తున్నా కదా నన్ను అడుగు సూపర్ ఎక్స్పర్ట్ అసలా నాకేం చేయాలి నువ్వు నన్ను అడుగున్నావు మాధవ్ ఇప్పుడు దాకా మనం అద్దంలో చూసిన ప్రతిసారి భయపడి పారిపోయాం కదా అవును ఒకసారి అద్దంలో మాట్లాడి చూస్తే నేను బాత్రూంలో సార్ మాట్లాడి చూస్తా నువ్వు బెడ్రూమ్ ఎరీల్లో సార్ ఓకేనా హాయ్ రిషి అమ్మా ఇలా పడ్డాడు బాసు ఎందుకు బాసు భయపడుతున్నారు బుద్ధిందా నీకు నేను దెయ్యాన్ని సినిమా చూడవు నువ్వు ਹਿੰਦੂ ਵਿੱਚ ਨੀ ਬਾਡੀ ਬਿਲਡਿੰਗ